Gangaputra Narsing Rao Guruswamy గారు, ఇప్పుడు ఇంకా ఇది సోషల్ మీడియా యుగం, ఇంకా విస్తృతంగా ప్రజలకు దీని గురించి తెలిసింది. బట్ ఇవన్నీ లేనప్పుడు కూడా చాలా మంది టీవీలకు అతుక్కుపోయేవారు, ఏదో ఒక న్యూస్ ఛానల్లో దీన్ని చూపిస్తారని కొన్నేళ్ల క్రితం దూరదర్శన్లో.
దూరదర్శన్లో వచ్చేది బాగా.
యా, అంటే అప్పటికి ఇప్పటికీ అక్కడ జరిగే కార్యక్రమాలు ఎలాంటి మార్పు రాలేదు, బట్ ప్రజల్లో చాలా విస్తృతమైన అవగాహన వచ్చింది దీని గురించి. సో అప్పటికి ఇప్పటికీ ఎంత అవగాహన పెరిగింది మన వాళ్ళకి, ఈ జ్యోతిని దర్శనం చేసుకోవాలనే కోరిక ఎంతమందికి ఎలా కలిగిందంటే ఏం చెప్తారు మీరు?
అయ్యప్ప జ్యోతి గురించి చెప్పాలంటే ఈ 2 గంటలు సరిపోదు నాకు తెలిసి. జ్యోతి అంటే వెలుగు, మన జీవితాల్లో వెలుగు పంచేవాడు మా అయ్యప్ప. అంత పెద్ద అడవిలో ఒక చిన్న దీపం మాదిరిగా లక్షలాది మందికి వెలుగుని పంచడానికి మనకి ఈరోజు మకర సంక్రాంతి రోజు ఆయన వచ్చాడు. ఆయన రావడానికి కారణము పందల వాళ్ళ నాన్నగారికి మాట ఇచ్చాడు. వాళ్ళ నాన్నగారు ఏంటంటే, నాయన నిన్ను అల్లారముద్దుగా పెంచుకొని నా రాజ్యానికి రాజును చేద్దామనే సమయంలో నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపోతున్నావు, మరి న్యాయమా అంటే, నాన్న నేను రాజ్యం వెళ్ళటానికి కానీ మీతో ఉండటానికి పుట్టలేదు, నేను కారణ జన్ముణ్ణి, హరిహరుల కలయికతో పుట్టాను, నేను ప్రజల కోసం జనం కోసం పుట్టినావని కాబట్టి నేను ఇక్కడ ఉండనని ఆ శబరిమలలో ఆయన ఒక బాణం వేసి, ఇగో ఇక్కడ నా పలానా దగ్గర గుడి కట్టండి అంటే అక్కడ గుడి మన పరశురామ క్షేత్రంగా వెలిసింది ఆ రాజు. అయితే నాన్న మరి నేను ఎప్పుడు నిన్ను చూడాలి, రాజుగా చూడాలి, ఎప్పుడు చూడాలంటే ఈరోజు మకర సంక్రాంతి రోజున నన్ను మన రాజ్యంలో ఉన్నటువంటి నగలతో కత్తి, డాలు, ఒక యువరాజుకు ఉండాల్సిన ఆభరణాలన్నీ తీసుకొచ్చి నన్ను అలంకరించినట్టయితే నిన్ను జ్యోతి రూపంగా నీకు కనిపిస్తానని వచ్చిన మాటతో ప్రతి సంవత్సరం పందలం నుంచి ఈరోజు ఆ స్వామివారికి ఆభరణాలు రావడం, ఆభరణాలు అలంకరించిన తర్వాత ఆ తాంత్రిక గురుస్వామి తలుపు తీయగానే ఎదురుగా జ్యోతి రూపంలో మనందరికీ దర్శనం ఇవ్వడం ఆనవాయితీ. నేను 35 సంవత్సరాలుగా ఆ శబరిమల యాత్ర చేస్తున్నాను. అప్పట్లో ఎలా ఉండే శబరిమల అంటే రోజు రోజుకి రోజు రోజుకి ఇప్పుడు మేము వెళ్ళాలంటే భయం వేస్తుంది. అప్పుడు మాకు ఆనందం వేసేది శబరిమల వెళ్ళాలంటే, కానీ ఇప్పుడు భయం వేస్తుంది. ఆ జనాలు ఉన్న ప్లేస్ అంతే, ప్లేస్ ఇంతే ఉంది, కానీ కోట్లల్లో జనాలు వస్తున్నారు.
జనాలు
అయినా అయ్యప్ప స్వామి ఒకే రోజులో 2 రోజులు 3 రోజులు ఎవరికి పట్టదు. 12 గంటలు 6 గంటలు మా అంటే 12 గంటలు కానీ ఎక్కువ పట్టదు. ఎంత జనాలు ఉన్నా ఒకే రోజులో దర్శన భాగ్యాన్ని ఇచ్చి కొండ దిగిన భాగ్యాన్ని ఇస్తాడు. కాబట్టి ఆ జ్యోతి స్వరూపం నమ్ముకున్న ప్రతి ఒక్కరికి ఆయన వెలుగే పంచుతున్నాడు. అదే జ్యోతి స్వరూపం. లేడు అన్నవారికి ఉన్నాడు అనే నిదర్శనం ఈ ఒక్కరోజే ఆయన నగలెంబడి ఒక గరుడ పక్షి రావడము, అది అందరి కళ్ళ ముందు ఆయన వచ్చి జ్యోతి వచ్చే ముందు ఆకాశంలో మన నక్షత్రం కనిపించడము నిదర్శనం, ఆయన ఉన్నాడని నిదర్శనం.
నిదర్శనం.
అంతకన్నా గొప్ప ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు.